మీరు నరేంద్ర MODI చేసిన తప్పు REVANTH REDDY ఎత్తుకుంటా ఉన్నాడు. REVANTH REDDY గారు, మీరు ఎందుకు మందకృష్ణకు అంతగానో భయపడుతారో మాకు అర్థమవుతుంది. మాదిగల గ్లోబల్ సమ్మిట్లో ప్రసంగిస్తూ మాదిగ రిజర్వేషన్లు మేము చేసేస్తాం, రిజర్వేషన్ల వర్గీకరణ అనేది చేసేస్తామని చెప్పి వెరీ క్లియర్గా మాదిగలకు సపోర్ట్ చేస్తున్నట్టు ప్రతిసారి మాట్లాడుతున్నటువంటి REVANTH REDDY గారు, CONGRESS పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి మాలలను REVANTH REDDY గారి యొక్క స్టేట్మెంట్ల ద్వారా కలత యంత్రం అనేది వాస్తవం. ముఖ్యంగా వర్గీకరణ మేము చేసేస్తామంటా ఉన్నారు. ఈ స్టేట్మెంట్ల ద్వారా BJPకి జీవం పోయడానికి ఈ స్టేట్మెంట్లన్నీ పనికొస్తున్నాయి. ఇలా క్రిమిలేయర్ కానీ ఈ చెత్త జడ్జిమెంట్ని తీసుకొచ్చి మామూలు నుద్ది దీన్నే స్వర్గం, దీన్నే ఇదే ఒక అమృతం, ఇదే శ్రీరామ రక్ష అంటూ అబద్ధాలు చెబుతున్నటువంటి మందకృష్ణ మాదిగను మాదిగలు తరమాట్లాడతారు. రేపు మాదిగలు ఖచ్చితంగా వాళ్ళ టార్గెట్ మందకృష్ణ కాబోతా ఉన్నాడు. నిజంగా విశారదనకు మేము నాలెడ్జ్ ఉంది అనుకున్నాము, విశారదన కూడా ఖచ్చితంగా ఇందులో ఒక కుట్రదారుడే, ఖచ్చితంగా ఒక కుట్రపూరితమైన రాజకీయాలు చేసే విశారద, నేను చెప్తున్నా, విశారద అయినా మందకృష్ణ అయినా ఆర్ఎస్పీ అయినా మీ ముగ్గురు కూడా కుట్రదారులు కాబట్టి మీకు రాజకీయ భవిష్యత్తు సున్నా. వీళ్ళని నమ్మినటువంటి REVANTH REDDY గారు మాదిగ గ్లోబల్ సమ్మిట్లో పోయి మీరు మాట్లాడినటువంటి మాటలకు మాలల యొక్క ఇంటిగ్రిటీ, డిగ్నిటీ అండ్ మా యొక్క ఒబీడియన్స్ని మీరు ఖచ్చితంగా గుర్తించకపోతే, మేము మీకు ఇచ్చే గౌరవాన్ని గుర్తించకపోతే మీ పార్టీకి ఎంత పెద్ద డ్యామేజ్ అవుతుంది అనేది మీరు గుర్తెరగాలని చెప్పి ఖచ్చితంగా మీరు ఏం చేస్తున్నారో ఒకసారి సమాలోచించుకోకపోతే, ఇది మేము చిన్న ఇంటిమేషన్ మాత్రమే, we are not talking harsh, just మేము ఇంటిమేషన్ మాత్రమే ఇస్తున్నాం. BJP చేసినటువంటి తప్పుడు విధానాలకు మీరు ఒత్తాసు పలకడము ఎంత ప్రమాదకరమైందో మీరు ఒకసారి గుర్తుంచుకోండి. అందరికీ జై భీమ్. నేను మీ anaposalavenkatesham. ముఖ్యంగా మాలలంతా కన్ఫ్యూజ్లో ఉన్నారు. malalasimhagarjana హైదరాబాద్లో నిర్వహించిన తర్వాత నిన్నగాక మొన్న REVANTH REDDY గారు మాదిగల గ్లోబల్ సమ్మిట్లో ప్రసంగిస్తూ మాదిగ రిజర్వేషన్లు మేము చేసేస్తాం, రిజర్వేషన్ల వర్గీకరణ అనేది చేసేస్తామని చెప్పి వెరీ క్లియర్గా మాదిగలకు సపోర్ట్ చేస్తున్నట్టు ప్రతిసారి మాట్లాడుతున్నటువంటి REVANTH REDDY గారు మొదటి నుంచి అంటే CONGRESS పార్టీకి ఈ కంచుకోటగా ఉన్నటువంటి మాలలను REVANTH REDDY గారి స్టేట్మెంట్ల ద్వారా చాలా కలత చెందుతున్నారు. ముఖ్యంగా వర్గీకరణ మేము చేసేస్తామంటా ఉన్నారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, REVANTH REDDY గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇలా ఈ స్టేట్మెంట్ల ద్వారా BJPకి జీవం పోయడానికి ఈ స్టేట్మెంట్లన్నీ పనికొస్తున్నాయి. ఎప్పుడైతే ఈ దేశంలో నరేంద్ర MODI హైదరాబాద్కు వచ్చి మందకృష్ణతో మీటింగ్ పెట్టి చంద్రశూద్తోని కుమ్మక్కైనటువంటి విషయాలు ప్రపంచానికి తెలిసిన తర్వాత కూడా BJP తప్పుడు నిర్ణయాలు చేస్తుందని, అనేక తప్పుడు తీర్పులు ఇస్తుందని తెలిసినా కూడా రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుకు వంతవాడుతూ ఇలా మాదిగలకు అనుకూలంగా మాట్లాడడాన్ని పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకంగా విషయాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు BJP ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా పుంజుకునే అవకాశాలు మీరే కొనసాగిస్తున్నారు. 100% BJP ఇచ్చినటువంటి తీర్పుల ద్వారా BJP చేసినటువంటి తప్పుడు విధానాలకు మీరు ఒత్తాసు పలకడము ఎంత ప్రమాదకరమైందో మీరు ఒకసారి గుర్తుంచుకోండి. ఎలాంటి తీర్పులు ఇచ్చారు? ముఖ్యంగా ఇప్పుడు ఈ pressmeet ద్వారా మీ అందరికీ నేను ఏం తెలియజేస్తున్నానంటే 100% ఈ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది దళితులను సమూలంగా నాశనం చేయడం కోసమే. అంటే దళితులకు ఉన్నటువంటి రిజర్వేషన్లను వాళ్ళ బతుకులను నాశనం చేయడమే. ఇందులో ఈ ఒక రిజర్వేషన్ల వర్గీకరణలో ఒక పేజీగా ఒక సారాంశంగా వాళ్ళు పెట్టిన అంశం ఏంది అంటే, వాళ్ళు ఏం పెట్టిరంటే రిజర్వేషన్లు ఫస్ట్ వర్గీకరణ చేస్తారు. వర్గీకరణ చేసి ఫర్ ఎగ్జాంపుల్ మాలలకు 6%, మాదిగలకు 7%, ఉపకులాలకు ఒక్కొక్క శాతం పెట్టిరు అనుకో. అయితే ఆ రిజర్వేషన్లో ఒక 5 సంవత్సరాలలో మాలలు 6% పూర్తిగా 6% ఇచ్చినట్టు వాళ్ళ కోటాను పూర్తిగా ఫిల్ఫిల్ చేస్తే, అంటే ఆ ఉద్యోగాలు పొందితే మాలలు సమూలంగా అభివృద్ధి చెందినట్టే అని భావించవచ్చు. అట్లా భావించిన తర్వాత అభివృద్ధి చెందిన కులాన్ని ఎస్సీ కులాల నుంచి తీసేయవచ్చు. అంటే మాలలను ఫస్ట్, లేకుంటే మాలలు తీసుకున్నా మాదిగలు తీసుకున్నా ఎవరైతే తమకు ఉన్నటువంటి రిజర్వేషన్లను పూర్తిగా వాడుకుంటారో వాళ్ళు అభివృద్ధి చెందినట్టుగా క్రియేట్ చేస్తారు. అంటే అభివృద్ధి చెందిన గుర్తిస్తాము. అభివృద్ధి చెందిన కులాల నుంచి జిల్లాల జాబితా నుంచి రిజర్వేషన్ల జాబితా నుంచి తీసేస్తారు. అంటే అక్కడ 15% ఉన్నటువంటి రిజర్వేషన్ల నుంచి 6% ఉన్నటువంటి మాలల రిజర్వేషన్లు మొత్తం పోతాయి. అంటే ఎన్ని మిగులుతాయి? 9% మిగులుతాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేది మాదిగల వంతే. మాదిగల రిజర్వేషన్లు కూడా ఉన్నటువంటి 7% రిజర్వేషన్లు కూడా అబాలిష్ అవుతాయి. టోటల్గా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి తీర్పులో పొందుపరిచినటువంటి జీవై చంద్రచూడ్ క్లియర్గా 564 పేజీల్లో రాజ్యాంగం ద్వారా చెప్పినటువంటి వాళ్ళ తీర్పులో ఏం చెప్పారంటే వెరీ క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే రిజర్వేషన్లు ఒకసారి ఈ జాతులు వాడుకుంటే, పూర్తిగా వాడుకుంటే వాళ్ళు అభివృద్ధి చెందినట్టే, అంటే రిజర్వేషన్ల నుంచి వాళ్ళను మినహాయింపు చేస్తామన్నటువంటి అంశం అందులో క్లియర్గా ఉంది. ఇప్పుడు మాదిగలు కూడా వెరీ క్లియర్గా మందకృష్ణను మాదిగను తరుమట్లాడేటువంటి సమయం వచ్చింది. ఎందుకు తరుముతారు అంటే, ఎందుకు ఆ పొజిషన్ వస్తుందంటే రిజర్వేషన్లు సమూలంగా నాశనం అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడ రిజర్వేషన్లు క్లియర్గా అబాలిష్ అయిపోతున్నాయి. ఎందుకు అయిపోతున్నాయి? తీర్పులోనే ఉంది అది. అలాంటి తప్పుడు తీర్పు ఇచ్చినటువంటి BJP ఇప్పించినటువంటి BJP పార్టీ తప్పు చేస్తే REVANTH REDDY గారు ఎందుకు ఒత్తాస పడుతున్నారు అనేది అర్థమవుతలేదు. ఖచ్చితంగా BJP పాలిత రాష్ట్రాలలో వర్గీకరణ జరిగితేనే, BJP పాలిత వర్గీకరణ జరిగితేనే, అక్కడ వాళ్ళు వచ్చి కోట్లాలు లేస్తేనే వాళ్ళకి సెగ తగ్గుతుంది తప్ప ముందుగానే మీరు తొందరపడడం వల్ల ఇక్కడ మాలలు అంటే ఓటు బ్యాంకు సమూలంగా, అంటే మాలల ఓటు బ్యాంక్ ఎట్లుంటుంది అంటే ఒక కమిటెడ్ ఓటు బ్యాంకు. ఇప్పుడు CONGRESS పార్టీని ఖచ్చితంగా బతికించుకోవాలి, CONGRESS పార్టీ ఈ దేశానికి అవసరం అని చెప్పి మాలలు అనుకుంటున్నారు. అలాంటి సందర్భం లోపల మాలలు డిస్టర్బ్ కావడం వల్ల CONGRESS పార్టీ చెల్లా చెదరైపోయే అవకాశం ఉంటుంది. ఈ భారతదేశ జనాభాలో అత్యధిక జనాభా గల కులం ఏదైనా ఉందంటే అది mala కులం మాత్రమే. అలాంటి కులాన్ని CONGRESS పార్టీ దూరం చేసుకునేటువంటి విషయానికి వస్తే మరి REVANTH REDDY గారు ఒకసారి ఆలోచించాలి. ఈ తీర్పు గురించి, 341 ఆర్టికల్ గురించి, 342 ఆర్టికల్ గురించి సుప్రీంకోర్టులో నరేంద్ర MODI సుప్రీంకోర్టుతో కుమ్మక్కైన విధానాలను మీరు చెప్పకుండా, నరేంద్ర MODI తప్పులను మీరు చూపకుండా, నరేంద్ర MODI ఇచ్చినటువంటి తప్పుల తీర్పులకు మీరు వంతవాడుతున్నారంటే వెరీ క్లియర్గా BJP ని పెంచి పోషించినట్టే. మీరు ఇలా వాళ్ళు క్లియర్గా మేము తీర్పులు ఇప్పించినాం, మందకృష్ణ మాదిగా వెరీ క్లియర్గా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మేము తీర్పులు ఇప్పించినాం. ఆయన మీటింగ్ పెట్టి మందకృష్ణ మాదిగ ఏం చెప్తున్నాడు అంటే నరేంద్ర MODI మాకు మొత్తం సపోర్ట్ చేస్తున్నాడు, నరేంద్ర MODI మా దేవుడు అంటా ఉన్నాడు. తప్పుడు తీర్పులు ఇచ్చిన నరేంద్ర MODI దేవుడు అయితే ఆ దేవునికి సపోర్ట్ చేయడానికి REVANTH REDDY ఎందుకు రెడీగా ఉన్నాడు అనేది మాకు అర్థమవుతుంది. REVANTH REDDY గారు మీరు ఆలోచించకపోతే, ఎందుకంటే ఇలా మాలలో ఉన్నటువంటి అనుమానం మొత్తం మిమ్మల్ని ఖచ్చితంగా పార్టీని కాపాడుకో రెడీగా ఉన్నారు, మీ అందరికి ఓట్లేసారు. ఈ విషయం కాదని మీరు అన్ని వాళ్ళకి కేటాయిస్తూ ఉన్నారు. మీరు ఉస్మానియా యూనివర్సిటీలో వీసీలను మొత్తం కేటాయించండి, ప్రిన్సిపాల్ మొత్తం కేటాయించుకోండి, ఏమన్నా చేసుకుంటారో మీకు ఏం చేయాలనిపిస్తుందో అది చెప్పించుకోండి. కానీ మీరు ఎందుకు మందకృష్ణకు అంతగానో భయపడుతారో మాకు అర్థమవుతలేదు. ఎందుకు మీరు వణికిపోతా ఉండరో నాకు అర్థమవుతలేదు. క్లియర్గా మీరు ఒక 2-3 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగని అబ్జర్వ్ చేయండి, ఆయన యొక్క విధానాలు మీరు అబ్జర్వ్ చేయండి, పూర్తిగా మీకు వ్యతిరేకంగా వస్తూ ఉన్నాయి. మరి మీరు ఎందుకు తొందరపడుతుర్రో? మీకు తొందరపాటు ఏం లేదు, దేశం మొత్తం నరేంద్ర MODI చేస్తే మీరు చేయండి, ఆయన పప్పులో కాలేస్తే మేము, కానీ తప్పు మొత్తం మీ మీదకి మోపుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు నరేంద్ర MODI చేసిన తప్పు REVANTH REDDY ఎత్తుకుంటా ఉన్నాడు. నరేంద్ర MODI చేసినటువంటి తప్పును REVANTH REDDY భుజాల మీద వేసుకొని తిరుగుతాడు అనేది ఖచ్చితంగా పార్టీకి మంచిది కాదు, ముఖ్యమంత్రికి కూడా మంచిది కాదు. నరేంద్ర MODI పూర్తిగా తప్పు చేసిండు. ఈ దేశంలోని ఇంటలెక్చువల్స్ మొత్తం రేపు నిలదీస్తారు, రేపు బజార్లో నిలబెడతారు. డివై చంద్రచూడ్కు, చంద్రబాబు నాయునికి, ఎన్వి రమణకు, నరేంద్ర MODI కి ఖచ్చితంగా ఈ దేశం తగిన బుద్ధి చెప్తుంది. పూర్తిగా రిజర్వేషన్లు తీసేసే కుట్రలో ఇలా పూర్తి ఆ తీర్పు ఏముందో మేము చూపి వినిపిస్తాం మీకు.
ఒకసారి రిజర్వేషన్లు ఏ కులం అయితే రిజర్వేషన్లు పూర్తిగా పొందుతుందో ఆ కులాన్ని తీసేస్తారంట, ఆ కులాన్ని తీసేస్తారంట. ఆ కులంకున్న రిజర్వేషన్లు పోనీ ఆ రిజర్వేషన్లు 15% రిజర్వేషన్లు ఆ కులాన్ని మినహాయింపిన 15% అట్లే ఉండదు, కులంతో పాటు వాళ్ళు పొందినటువంటి రిజర్వేషన్ మొత్తం తీసేస్తారంట. అంటే మాదిగలు కూడా రేపు మందకృష్ణం తరుముతారు ఈ చెత్త జడ్జిమెంట్ ద్వారా. ఇలా క్రిమిలేయర్ కానీ ఈ చెత్త జడ్జిమెంట్ని తీసుకొచ్చి మామూలు నుద్ది దీన్నే స్వర్గం, దీన్నే ఇదే ఒక అమృతం, ఇదే శ్రీరామ రక్ష అంటూ అబద్ధాలు చెబుతున్నటువంటి మందకృష్ణ మాదిగను మాదిగలు తరమాట్లాడతారు. రేపు మాదిగలు ఖచ్చితంగా వాళ్ళ టార్గెట్ మందకృష్ణ కాబోతా ఉన్నాడు. నిజంగా విశారదనకు మేము నాలెడ్జ్ ఉంది అనుకున్నాము, విశారదన కూడా ఖచ్చితంగా ఇందులో ఒక కుట్రదారుడే, ఖచ్చితంగా ఒక కుట్రపూరితమైన రాజకీయాలు చేసే విశారద, నేను చెప్తున్నా విశారద అయినా మందకృష్ణ అయినా ఆర్ఎస్పి అయినా మీ ముగ్గురు కూడా కుట్రదారులు కాబట్టి మీకు రాజకీయ భవిష్యత్తు సున్నా. మీరు ఎక్కడ కూడా మీ భవిష్యత్తులో డిపాజిట్లు మీకు రావు. ఎందుకంటే మీరు కుట్రదారులు. ఒక జాతిని, ఒక మానవ వ్యవస్థని, మానవ సేవయే మాధవ సేవ, ఆ సేవలో ఉండాల్సినటువంటి మీరు కుట్రలు చేస్తున్నటువంటి రాక్షస మనస్తత్వం కలిగి ఉన్నటువంటి మీరు ఒక ప్రమాదంలో పడిపోనున్నారు. ఖచ్చితంగా మీ ముగ్గురు చరిత్రలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మందకృష్ణ మాదిగ, విశారదన్ మీ జీవిత చరిత్రలో మీకు డిపాజిట్లు వస్తే గుండు కొట్టుకుంటున్నాను, గుండు కొట్టుకుంటా. మీరు బయటికి మాట్లాడే నీతులు ఒకటి, చేసేది లంగ పనులు ఒకటి. మొత్తం మాలలను సమూలంగా నాశనం చేయడానికే తోటి మనిషిని చెడుపకరా చెడేవు, ఉరకకురా పడేవు, చెడు బుద్ధి కలిగినటువంటి మీరు ఖచ్చితంగా మీ జీవితం లోపల నాశనం అవ్వకుండా తప్ప మీకు ఇంకోటి లేదు. మిమ్మల్ని మాదిగలు నమ్మరు, నా మాలలు నమ్మరు. మాదిగలను కడుపులో పెట్టుకొని చూసుకున్నది మేము, మాదిగలను మేము అన్నదమ్ములాగా ప్రేమించేది మీరు, మాలలను ద్వేషించేది మీరు, మాదిగలను కడుపులో పెట్టుకొని చూసేది మేము. మేము అన్నదమ్ములాగా భావించినాము. నువ్వు మాత్రమే, మీరు మాత్రం ఏం చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక్క గురుకుల రెసిడెన్షియల్లో స్వరోసు బట్టి 80% సీట్లు మాదిగలతో నింపుకున్నటువంటి పచ్చి పాపాత్ముడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. విశారద్ అనే వ్యక్తి డిపాజిట్, ఆయన ఒక పార్టీ చరిత్ర ఒకసారి తెలుసుకుంటే ఎన్నడూ కూడా ఈ ముఖానికి ఒక 5,000 ఓట్లు పడిన వాళ్ళు మీరు పార్టీలు, మీ యొక్క బతుకులు, మీ యొక్క ఏతులు. మీరు ఎందుకయ్యా మీరు మీ యొక్క కుట్రలే మీ కొంపలు ముంచుతా ఉన్నాయి. మీ జీవితం లోపల పనికిరాని వ్యవస్థగా మారిపోతారు. నేను ఒకటి చెప్తున్నా, వీళ్ళని నమ్మినటువంటి రేవంత్ రెడ్డి గారు మాదిగ గ్లోబల్ సమ్మిట్లో పోయి మీరు మాట్లాడినటువంటి మాటలకు మాలల యొక్క ఇంటిగ్రిటీ, డిగ్నిటీ అండ్ మా యొక్క ఒబీడియన్స్ని మీరు ఖచ్చితంగా గుర్తించకపోతే, మేము మీకు ఇచ్చే గౌరవాన్ని గుర్తించకపోతే మీ పార్టీకి ఎంత పెద్ద డ్యామేజ్ అవుతుంది అనేది మీరు గుర్తెరగాలని చెప్పి, ఖచ్చితంగా మీరు ఏం చేస్తున్నారో ఒకసారి సమాలోచించుకోకపోతే, ఇది మేము చిన్న ఇంటిమేషన్ మాత్రమే, we are not talking harsh, just మేము ఇంటిమేషన్ మాత్రమే ఇస్తున్నాం.
జడ్జిమెంట్ను మీరు ఒక పూర్వపరాలు పరిశీలించండి. జడ్జిమెంట్ పూర్తిగా మందకృష్ణ చెప్తా ఉన్నాడు నరేంద్ర MODI మన దేవుడని, నరేంద్ర MODI మూర్ఖుడు అని చెప్పి నరేంద్ర MODI తప్పుడు విధానాలతో వచ్చినాయి, అదొక చెత్త జడ్జిమెంట్ అని ప్రపంచానికి చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం, మేము చెప్తా ఉన్నాం. మీరు అది కూడా వినకుండా నరేంద్ర MODI తప్పుడు నిర్ణయాన్ని మీరు స్వాగతించడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది CONGRESS పార్టీకి అత్యంత ప్రమాదకరంగా మారుతుందని హెచ్చరిక చేస్తున్నాం. దీన్ని మీరు ఎలా చూస్తారనేది మీరే చూసుకోండి. ఒకవేళ ఇట్లే చేస్తే BJP ఈ రాష్ట్రంలో మాదిగలు మొత్తం BJP రెడీ అయిపోయారు. ఉన్న మాలలను కూడా పూడగొట్టుకొని ఈ దేశంలో అత్యధిక మెజార్టీ ఉన్నటువంటి మాలలు పూడగొట్టుకుంటే పార్టీ భవిష్యత్తు ఏందో మీరే ఆంచుకోవాలని చెప్పి తెలుసుకోవాలని మీకు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా BJP ని పెంచి పోషించేటువంటి చర్యలకు రేవంత్ రెడ్డి గారు పూనుకోవద్దు. అటు చంద్రబాబు నాయుడు అయినా ఇటు Revanth Reddy wait and see పాలసీలో ఉండండి. ఖచ్చితంగా ఎంపైరికల్ డాటా ఎంత ఉంది, మాకు కావాల్సింది ఏంది, మాలలు ఎంతమంది, మాదిగలు ఎంతమంది. మందకృష్ణ 30 ఏళ్ళ నుంచి మొత్తుకుంటున్నాడు కదా, దమ్ముంటే మందకృష్ణ తన లెక్కలు తీసుకో, ముఖ్యమంత్రి పిలవాలను, పిలిచి మీటింగ్ పెట్టు, నీ తానున్న లెక్కలు ఏందో అడుగు, లేకపోతే లెక్కలు తీయి. నువ్వు వాడిని చెప్పినటువంటి తప్పు మాటలు తప్ప మా తప్ప, మేము రాజ్యాంగబద్ధంగా మేమున్నామా మాదిగలు ఉన్నారా, వాళ్ళని నమ్ముతావా మమ్మల్ని నమ్ముతారా? లెక్క తీసుకొచ్చి pressmeet పెట్టి మా తప్పు ఉంటే చెవులు పట్టు, వాళ్ళ తప్పు ఉంటే వాళ్ళని ఏం చెప్తావో చెయ్యి, అది మీ ఇష్టం. కానీ నేను ఒకటి చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి, దయచేసి మీరు, ఎందుకంటే మేము CONGRESS పక్షపాతులుగా ఉన్నటువంటి మమ్మల్ని మీరు కడుపులో పెట్టుకుంటారా జాడిస్తారా మీ ఇష్టం. ఖచ్చితంగా మీరు తన్నే వరకు మేము వెయిట్ చూస్తాం, తన్నే తర్వాతనే మా నిర్ణయం ఎలా ఉండదో మీరు చూడబోతా ఉన్నాం. Thank you very much. ఖచ్చితంగా ఈ ప్రెస్ క్లబ్లో ఈ విషయం మాట్లాడేటువంటి అవకాశం మీ ధన్యవాదాలు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి అందరికి పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.